హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు కొన్ని పైపింగ్ టిప్స్ అయితే చెప్తానండి. చూడండి, నేను చేస్తానే చెప్తాను. పల్లెటూరు పైపింగ్ టిప్స్ అని ఎందుకన్నా తెలుసుద్ది ఈ వీడియో చూస్తే. చూడండి, ఇలాగ మనం పైపింగ్ వేసుకోవడానికైతే మనం ఎటువంటి కన్ఫ్యూజన్ లేకోకుండా ఒక మీటర్ క్లాత్ని ఇలా క్రాస్గా మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎక్కువ ఎక్కువ క్లాత్ కాకోకుండా, అంటే ఎక్కువ ఎక్కువ క్లాత్ అయితే నష్టమేం లేదు, కానీ కాకపోతే మనకు కన్ఫ్యూజన్ అనమాట. అటు మడత పెట్టా, ఇటు మడత పెట్టా, ఇదే ఇదే పైపింగ్ టిప్స్ అని చెప్పి ఒక సంవత్సరం క్రిందట అనుకుంటా, అదే లక్నో వాళ్ళు కలకత్తా వాళ్ళు పైపింగ్ టిప్స్ చెప్పారని చెప్పి అటు మడత పెట్టా ఇటు మడత పెట్టా క్లాత్ రకరకాలుగా మడత పెట్టి చాలా వీడియోస్ అయితే వచ్చినాయండి. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకోకుండా ఇదిగో క్రాస్గా మడత పెట్టేసి ఇలా కుట్టేస్తున్నాను అనమాట. క్లాత్ అయితే కదలకోకుండా ఉంటుంది. మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు కట్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పీసులు కట్ చేసుకోవాలేమో అంతే, ఎక్కువ పీసులు ఏం అవసరం లేదు. ఈ చివరిలోనే కొంచెం ఎక్కువ పీసులు పడతాయేమో. ఇక్కడ ఇలాగా క్రాస్ మనకి ప్యూర్ క్రాస్ పడాలంటే ఇలా మడత పెట్టుకోండి, ఓకేనా. ఇలా మడత పెట్టుకుని ఇలా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ మనకి ఎన్ని కావాలంటే అన్నీ చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇది క్రాస్ వస్తుందా లేదా అనే టెన్షన్ లేదు. మనం ఫస్టే క్రాస్గా మడత పెట్టుకున్నాం కదా, ప్యూర్ క్రాస్ వస్తుంది అనమాట. రౌండ్ నెక్ కావాలన్నా హ్యాండ్కి కావాలన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇలా ఫస్ట్ కట్ చేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా జాయింట్ చేసుకోండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ జాయింట్ చేసుకోండి. పల్లెటూరు పైపింగ్ టిప్స్ అని ఎందుకన్నానంటే చెప్తానండి. ఏం లేదండి, పల్లెటూరు వాళ్ళు చాలామంది ఇప్పటికి కూడా పైపింగ్ వేయటం ఇంట్రెస్ట్ చూపించట్లే టైలర్స్. ఎందుకంటే ఇదే కొన్ని కొన్ని వీడియోస్ అస్సలు అర్థం కావన్నమాట. ఈ క్లాత్ మడతెట్టే ప్రాసెసే నేను ఎన్నోసార్లు వీడియో చూసినా కూడా అర్థం కాలేదన్నమాట. అందుకే నేను మీకు సింపుల్గా సింపుల్గా చూపిస్తున్నాను. మీలో కూడా అర్థం కాని వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు కదా. ఆ చివర మడతెట్ట, ఈ చివర మడతెట్ట, అటు తిప్ప ఇటు తిప్ప, చాలా తిప్పలు పడైతే కొన్ని వీడియోస్ వచ్చినాయి. కానీ నాకు అర్థమైంది, కానీ నాకు నాకు అర్థమైనా కూడా నేను ఈజీగా చూపించాలని చెప్పి ఇలా క్లాత్ని క్రాస్గా మడతెట్టేసి ఒక కుట్టేసేసుకున్నాను అంతే. దీంట్లో ఇంకా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదనమాట. ఆ తర్వాత క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఓ పక్కన థ్రెడ్ పెట్టుకుని చక్కగా ఇలాగా ఒక వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకున్నాం కదా, ఒక పక్కన థ్రెడ్ పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి.
నేను పాదాన్ని లేపట్లేదండి, పాదాన్ని లేపట్లేదు, ఎందుకంటే ఇది సన్న థ్రెడ్ అన్నమాట. నీడిల్కి ఒక పక్కన థ్రెడ్ పెట్టాను, చక్కగా కుట్టు అయితే జరిగిపోతుంది. అది అలాగే పాదాన్ని కూడా నేను ఎటువంటి మార్పులు చేయలేదన్నమాట. మీకు చాలా ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి నేను ఎలా ఉన్నదాన్ని అలాగే పెట్టి కుడుతున్నాను అనమాట. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఈ అక్క తలనొప్పిగా ఉంటుంది అక్క, అందుకే మాకు పైపింగ్కి స్పెషల్గా డబ్బులు కూడా ఇవ్వట్లేదు, అందుకే పైపింగ్ వేయట్లేదు అని చెప్తున్నారు. అలా చేయొద్దండి, మీరు నెమ్మదిగా అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుని ఒకళ్ళిద్దరు కస్టమర్స్కి అలవాటు చేశారనుకోండి, ఈ థ్రెడ్ పైపింగ్కి అలవాటు పడ్డ కస్టమరు ఇంకా మామూలుగా ఇంకా మామూలుగా అయితే పైపింగ్ లేకోకుండా అయితే వాడలేరనమాట. ఇదిగో చూడండి, ఇలాగా మనం ఒక పావించి వెడల్పుతో ఇలా కట్ చేసేసుకోవాలి. థ్రెడ్ కుట్టిన తర్వాత ఇలా కట్ చేసేసుకుని, ఇది లైనింగ్ అనమాట. హ్యాండ్కి ఓ పక్కన జాయింట్ పడింది, వేసాను, ఆ జాయింట్ వేసాను. వేసేసిన తర్వాత ఇలాగా ఇలాగా చివరన ఒక పావించి ఖర్చు పట్టుకోండి. ఇలా పావించి ఖర్చు పట్టుకుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఇదిగో పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో థ్రెడ్ ఉండాలి, రైట్ సైడ్ ఏమో ఖర్చు ఉండాలి. ఖర్చు వైపు ఖర్చు ఉండాలి, క్లాత్ వైపు థ్రెడ్ ఉండాలి. ఇలా పెట్టుకుని చక్కగా ఇలా కుట్టేసుకోండి. అయిపోయింది కదా, ఈ థ్రెడ్ కుట్టుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇగో థ్రెడ్ ఉన్నది కింద వైపు ఉంది కదా, దీన్ని ఇలా పై వైపు మడత పెట్టుకుని, ఇలా పై వైపుకు మడత పెట్టుకుని, ఇదిగో హ్యాండ్లో ఒక్కొక్క దానికి శారీలో వచ్చిన బ్లౌజెస్కి చిన్నగా బార్డర్ ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్ బార్డర్. ఈ బార్డర్ కనిపించేలాగా ఉండటమే ఈ వీడియో స్పెషల్ అనమాట. చక్కగా ఈ బార్డర్ అసలు ఖర్చులోకి పోకోకుండా ఆ థ్రెడ్ పక్కనే బార్డర్ వచ్చేలాగా, అలాగే ఆ బార్డర్కి చివర కుట్టు పడేలాగా ఇలా చూసి నెమ్మదిగా ఇలా కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా అలవాటు చేయండి. ఒకళ్ళిద్దరికి కస్టమర్కి అలవాటు చేశారనుకోండి, పైపింగ్ కావాలి పైపింగ్ కావాలని వాళ్ళే అడుగుతారనమాట. వాళ్ళు అడిగినప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పండి, నేను పైపింగ్ వేయాలంటే నాకు కొంచెం టైం పట్టుద్ది, అలాగే ఈ థ్రెడ్ కానీ క్లాత్ కానీ నేను వేరే కొనుక్కు తెచ్చుకోవాలి, కొనుక్కు తెచ్చుకున్న అమౌంట్ అయితే మీరు పైపింగ్కి వేరే స్పెషల్ కాస్ట్ ఇవ్వకపోతే నేను నష్టపోతాను, కాబట్టి పైపింగ్ స్పెషల్ కాస్ట్ ఇస్తే నేను పైపింగ్ వేస్తానని చెప్పి అలవాటు చేసిన తర్వాత డిమాండ్ చేయండి, ఖచ్చితంగా అడుగుతారు. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.